ఆదిమానవులకు క్రమేపీ ఒక సత్యం ఆవిష్కృతం అయింది. సంభోగానికి పిడుగులు వర్షం అక్కర్లేదు అని. కావలసిందల్లా చాటున్న చోటు, కోరిక, తీరిక. సరదా కావాలంటే ఒక అరడజను అబద్ధాలు, అర కేజీ శృంగారమును. ఒక రోజున మచ్చిక ఎరగని అడవి గుర్రం లాంటి ఆదిమానవి జలపాతం కింద జలకాలాడి గట్టు మీదకు వచ్చింది. తల మీద నీళ్లు చనుగొండల మీదుగా సెలయేళ్లలా జారుతున్నాయి. త్రివళీ త్రివళీయుత రోమరాజుపై వయ్యారంగా నాట్యాలాడుతున్నాయి. అక్కడి నుండి అగాధమైన లోయలోకి ఉరుకుతున్నాయి. హుర్రే వర్షం అన్నాడు ఆదిమానవుడు. ఏమిటి పాయింట్లు అందామె నీరోడే శిరోజాలను దులపరించి జల్లు కొట్టి ఉరోజాల మీద ఆరవేసుకుంటూ. కామిని, నిన్ను మోహించాను అన్నాడతను ఆ జల్లును చప్పరిస్తూ లొట్టలేస్తూ. అలా కాని అంటూ చేతులు బారజాపి ముందుకు వచ్చి ఒక బండకు చేరబడింది. అతడు ఆమె మీదకు వంగాడు. అంతలో మోహిని, నిన్ను కామించాను అని వినబడింది. ఇద్దరూ అటు చూశారు. వృషభరాజుల పుష్టిగా, ఏనుగులా ఎత్తుగా, మంటలా ఎర్రగా ఉన్నాడు. వీడికన్నా వాడు నదరుగా కనపడ్డాడు. ఆమె ప్రథమ పురుషుడిని కాదని రెండో వాడికేసి నడిచింది. మొదటివాడికి రోషం, దుఃఖం. ఓ భామిని, ఇలా చేస్తే నేను నిన్ను కామించడం కాదు, ప్రేమిస్తాను జాగ్రత్త అన్నాడు ధాటిగా. ప్రేమిస్తానడం అంటే అందామె వెనక్కి తగ్గి. రెండో వాడికి ఒళ్ళు మండి అసహనంతో రెచ్చిపోయి తనని తానే కౌగిలించుకున్నాడు. వాడిని చూడు, నువ్వు నాకేసి తిరగగానే నీ మీద కోపంతో గిలగిల్లాడిపోతున్నాడు. ప్రేమించడం అంటే అలా కాదు. నువ్వు వాడి కౌగిట్లోకి వెళ్ళిపోయినా నాకు కోపం రాదు. నిన్నే చూస్తూ ఇలా చేతులు చాపి ఉసూరుమంటూ ఏడుస్తాను, ఇలాగే చచ్చిపోతాను అన్నాడు. అమ్మ బాబోయ్! ఆమె జరుచుకుని మొదటివాడి కౌగిట్లోకి పరిగెత్తి బందీ అయిపోయింది. రెండు గడియలు ఇద్దరూ ఘర్షణ పడ్డారు. చెమటలు సెలయేళ్లలా జారుతున్నాయి. అతడు ఒగరుస్తున్నాడు. ఆమె అలసిన వయ్యారంగా వెనక్కి వాలి వృషభుడిని చూసింది. వీడి అందం వాడి పుష్టి కలిస్తే ఎలా ఉండేదో అనుకుంది. పొదచాటు నుంచి ఇదంతా గమనిస్తున్న భర్తృహరి ఒక చిన్న బండనెక్కి ఆకాశాన్ని చూస్తూ ఆవేశంతో శ్లోకం ఆరంభించాడు. జల్పంతి సార్ధమన్యేన పశ్యంతస్య పశ్యంతన్యం సవిభ్రమాహ అని ఆగాడు. అప్పటికింకా దేవభాష భువికి రాలేదు. వీళ్ళకి తెలుగే రాదు, సంస్కృతంలో కోప్పడితే ఏం లాభం అనుకున్నాడు. ఆయన పైకండువా మీద కూర్చున్న లక్ష్మణ కవి ఇలా అన్నాడు. ఒకరితో కూడి భాషింతురు, ఒక్క నరుని జూతురు, విలాస సంపద సొంపుగులుగా మరియు నొక్కని దలతురు మనసులోన కూర్చు ప్రియుడెవడు ముద్దు గుమ్మలవకును.
ఈయనెవరో పిట్ట కొంచెమైనా కూతఘనం అంటూ అలవోకగా లక్ష్మణ కవిని చూసింది వరసుందరి. భర్తృహరికి ఒళ్ళు మండింది. కూత వాడిదైనా రాత నాది అంటూ పైకండువా తీసి అందుమీదున్న కవిని దులపరించాడు. ఇదంతా గమనిస్తున్న మొదటివాడికి ఒళ్ళు మండింది. తన కౌగిట్లోనే తన కౌగిట్లో ఉంటూనే ఇంత కథ నడిపించిన ఈ గ్రంథ సాంక్షురాలిని విడిచి వెనక్కడుగేసి మేనక దగ్గర విశ్వామిత్రుడు భంగిమ పెట్టాడు. ఓ కామినీ పిశాచి, నీ ప్రేమ అబద్ధం. ముందు నన్ను కోరి తర్వాత వాడికేసి తిరిగి మళ్ళీ నా కౌగిలి చేరి నా భుజాల మించి వాడిని చూస్తున్నావు. నీ మనసు అక్కడే ఉంది, పో అటు పో అంటూ జలపాతం కింద స్నానం చేస్తున్న మరొక వరారోహ కేసి పరిగెత్తాడు. భీష్మ పితామహుడు ఘోటక బ్రహ్మచారి. ఈ కథ చదవలేదు, కారణం నేను రాయలేదు. అందుకని అంబ బతుకుతో చదరంగమాడి ఓడి చివరికి శిఖండి చేతిలో చావుకు తెచ్చుకున్నాడు. సంభోగవా సంభోగాత్పూర్వ శృంగారం ఎంత సరదాగా ఉంటుందో సంభోగానంతరం అంత గంభీరంగా అదే దతగా చికాగ్గా ఉంటుందంటారు. కానీ మొగాడు దగాలు చేస్తూ తుమ్మెదలాగా రకరకాల పూల మీద షికార్లు చేస్తూ దాగుడు మూతలు ఆడుతూ తిప్పలు పెట్టినప్పుడు విప్రలంభ శృంగారం చెలరేగుతుంది. అందులో ఎన్నో కవిత్వాలు, చమత్కారాలు, మిరియాలు, ఊహాపోహల తాంతాల సౌరభాలు, ఎండని నీడని చెమటని చలిని వెన్నెలని వేడిని పొగుడుతూ తెగుడుతూ భువనమోహన కల్పనలు, అష్టవిధ నాయికల కష్టాష్టక విరహ విన్యాసాలు. వాహ్! కానీ లేరా దనుజమర్దున కందుకూరి జనార్దన, చెక్కిలవ్యత నొక్కిరా నిన్ను వీధిలో కనుగొంటిరా, తెల్లవారిన దాకా ఎక్కడ తిరుగులాడితి చెప్పరా, ఒడలిపై చేయి వయక్కు గండిదొగ్గపు దనుజమర్దన కందుకూరి జనార్దన అంటూ నాయక నాయక సాధి నస నస సాధిస్తుంటే రావే చిల్కల కొల్కి రూపవతి రామా మనోహరి మనోహరిణి బాలాం రొక్కెద కౌగిలియ్య కదవే ప్రామంబులికి నిల్పవే అంటూ నాయకుడు ప్రాధేయపడతాడు. నాయిక కరిగిపోతుంది. జంట నేత్రములంటి చూసితే జాజి పువ్వులు పూసిరా, కంటిలోనొక పండు వెన్నెల కాయుచున్నది ఏమిరా అంటూ ముద్దు చేసి కదీరారా ధనుజమర్దన కందుకూరి జనార్దన అంటూ శయ్య మీదకు పిలుస్తుంది.
జారిని దారి వేరు, మొగుడు ఊరలేడు, అత్త మంచం పట్టి చెవిటిది గుడ్డిది, ఇరుగు పొరుగు లేని లంకంత కొంప, నాకు భయంగా ఉంది అంటుంది హాలుడి గాథల జారిని జనాంతికంగా కోడెగాడికి వినపడేలా. సంభోగానంతరం వెంటనే కాదు, చాలా కాలం గడిచి జవసత్వాలుడిగి కోరికలు పండు వెంట్రుకల్లా రాలిపోయాక కూడా కొందరికి భార్య భర్తలపై ఆపేక్ష, ఆదరణ, స్నేహం తగ్గవు, పెరుగుతాయి. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము అంటాడు సుధాముడు. దేవుడు వరమిస్తానంటే సంపదలో ఏకంగా ఏ మోక్షమో కోర కోరకుండా నీ పట్ల భక్తి కావాలి అనడం భగవద్భక్తికి పరాకాష్ట. అలాగే భార్యాభర్తలు కూడా ఓపిక పోయి కోరికలు తీరి శృంగారావసరాలు లేని వయసులో ఒకరినొకరు ప్రేమించుకోవడమే అత్యుత్తమ శృంగారం. వారి చుట్టూ పెరిగి అల్లుకునే అనురాగమనురాగలాత శోభాయమైనది, లోకోత్తర సౌరభాలతో వెల్లివిరిసేది, పెనుగాలి వీచినా చెదరని ప్రదీప కళిక. అటువంటి దీపాన్ని మనకి చూపించే గొప్ప కథ శ్రీరమణ గారి మిథునం. ఆ కథలో ఆలుమగలు పండు ముసలివాళ్ళు, పసిపిల్లల చురుకుతనం, పడుచువాళ్ల శక్తి చైతన్యాలు, పెద్దల వాత్సల్య వివేకాలు, అక్షరమైన స్నేహం కలబోసిన వాళ్ళు. ఒకరినొకరు వెక్కిరిస్తూ, తిట్టుకుంటూ, దెప్పుతూ, గిల్లుతూ, అల్లరి పెడుతూ, నవ్వుతూ, నవ్విస్తూ, పున్నమి నాటి సముద్ర కెరటాల్లా ఎగసిపడి లేస్తూ బతుకే నిత్య కళ్యాణ మంటపంగా ఇలా సాటి లేని జంటలా ఉంటారు. ఇక వేళ అయిందనిపించిన వేళ తాను లేని ఒంటరితనాన్ని భర్త భరించలేడని తలచి భర్త ఒడిలో సుమంగలిగా వెళ్ళిపోవాలనే ఇల్లాలి కోరికను చంపుకొని తన ఒడిలో తల ఉంచి ఆయనే ముందుగా హాయిగా వెళ్ళిపోవాలని కోరుకున్న ఉత్తమ ఇల్లాలు ఆవిడ. జీవికి జాగ్రత్త, నిద్ర, స్వప్నం, అది దాటిక అది దాటాక తురీయమైన ఆనందం, ఇలా నాలుగు అవస్థలు ఉంటాయని అంటారు. అలాగే రసరాజమైన శృంగార పథయాత్రికులకు కోరిక, ప్రయత్నం, ప్రతిఫలం తర్వాత తురీయమైన ప్రేమ సామ్రాజ్య సిద్ధిని ఈ కథ ఆవిష్కరించింది. శృంగారం అనగానే కామక్రీడల గొడవ అని రూఢ్యర్థం ఏర్పడిపోయింది. కానీ చూడగలిగే వారికి అనేక విషయాల్లో శృంగారం భాసిస్తుంది. వంట కోసం కూరలు తరగడం, తాళింపు సామాను అమర్చుకోవడం, వేయబోయే బొమ్మ కోసం వచ్చే ఊహలు, వాటి ప్రకారం పెన్సిల్తో స్కెచెస్ వేడుకో వేసుకోవడం, పాటకు రాగాలు వెతుక్కోవడం, స్వరాలు అమర్చుకోవడం, మార్చుకోవడం, కథకు వస్తువు, దానికోసం పాత్రలు, వాటి వేషభాషలు ఊహించుకోవడం, ఇలా నిత్యజీవన వ్యాపారాలన్నిటా శృంగార దృష్టితో ఆలోచిస్తే జీవితం చాలా సరదాగా, ఉత్సాహభరితంగా శోభిస్తుంది.
దేవుడిని ఆరాధించిన భక్తులు కూడా స్తోత్రాల్లాగా నీకు నాలుగు చేతులున్నాయి, మంచి మంచి నగలున్నాయి అని పొగడకుండా ఆయనను భక్తి సంగతుల ద్వారా అనురాగంతో అర్చి అర్చించి శోభించారు. శృంగారం పరమార్థం సంతోషం, మోక్షం కాదు. పుట్టినప్పటి నుంచి వేళయ్యేదాకా సరదాగా బతకడం. నిన్న రాత్రి నిన్ను కూడిన కన్నె ఎవరని అడగను, రేపు రాత్రి చేరబోయే రేపు రేవు ఏదని అడగను, నేటి రాత్రి నన్ను చేరితే మాటిమాటికి డాయను, పొందుకొరకే వందనాలుర కందుకూరి జనార్దన. ప్రక్షిప్తము శోభానే. కదంబ రమణీయం దీంతో సమాప్తమైంది.